Hello friends, welcome to Suji's VR Vlogs. So ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి టమాటా రైస్ అండి. సో మనం ఫాస్ట్గా ఈజీగా టమాటా రైస్ ఎలా అయితే చేసుకోవాలో చూసేద్దాం. సో ఇక్కడ మనం టమాటా రైస్ అనేది మిగిలిన అన్నంతో చేసుకోవచ్చు, లేదు అంటే అప్పుడే వండుకున్న అన్నంతో కూడా చేసుకోవచ్చు. సో ఈ టమాటా రైస్లో ఇప్పుడు ఫస్ట్ నేను ఇందులో ఇక్కడ ఫస్ట్ ఆయిల్ అనేది తీసుకున్నాను. సో ఆయిల్ అనేది మనకి హీట్ అయిపోయింది. హీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ పలవా ఆకు అనేది యాడ్ చేసుకున్నాను, బిర్యానీ ఆకు. నెక్స్ట్ ఇందులోకి 2 చెక్క లవంగాయలు. సో మనం ఏదైతే నూనె వేసామో ఇక్కడ మనం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో ఇంకా నెయ్యి వేసుకుంటే ఇంకా సూపర్ టేస్ట్ వస్తుంది. సో నా దగ్గర అయితే లేదు అని చెప్పేసి ఇక్కడ నూనె వేసుకున్నాను. సో నెక్స్ట్ ఇందులోకి మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను బారుగా ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పచ్చిమిర్చి, 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసేసుకున్నాను. సో ఇవన్నీ మనకి త్వరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోవాలి.
వేసేసాను అన్నానికి సరిపడా.
సో చూసారు కదా, సో ఇక్కడైతే నేను సాల్ట్ ఏదైతే రైస్ తీసుకుంటున్నానో మొత్తానికి సరిపడలా ముందే వేసేసుకున్నాను. నెక్స్ట్ ఒక టమాటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఇందులో వేసుకొని ఇంకొక 2 టమాటాలు అయితే నేను మిక్సీ పట్టేసుకొని వేసుకున్నానండి. సో టమాటా రైస్ కోసం. సో మనకి టమాటా రైస్ కాబట్టి టమాటా అనేది ఎక్కువ ఫ్లేవర్ అనేది ఉండాలి. సో నెక్స్ట్ ఇందులోకి ధనియాల పొడి, మసాలా పొడి యాడ్ చేసుకున్నాను. సో దీన్ని అయితే ఇప్పుడు మనం బాగా కలిపేసుకుందామండి. సో ఇదంతా మనం వేసిందంతా మొత్తం కలిసేలాగా బాగా తిప్పేసుకుందాం.
అల్లం పేస్ట్ కూడా
సో ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు పసుపు, నెక్స్ట్ మనం ఏదైతే రైస్ తీసుకుంటున్నానో దానికి సరిపడేంత వరకు కారం అయితే తీసుకున్నాను. సో తక్కువగానే తీసుకోండి, ఎక్కువగా తినేవాళ్ళు మంట తినగలిగే వాళ్ళు ఉంటే కొంచెం ఎక్కువగానే తీసుకోండి కారం. నేనైతే ఒక స్పూన్ యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేసేసుకోవాలి. సో దీన్ని అయితే మనం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉడికించేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి నేను జీలకర్ర వేసుకున్నాను కొంచెం. సో జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత నీట్గా కలిపేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉడికించేసేయాలి, బాగా ఫ్రై చేసేసుకోవాలి దీన్ని తిప్పుతూ. నెక్స్ట్ ఇందులోకి మనం ఏదైతే రైస్ తీసుకుంటున్నామో ఆ రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. రైస్ కలిపేసుకొని సో గ్రేవీ ఏదైతే మనకి కుక్ అయిందో ఇప్పటి వరకు అది మొత్తం రైస్లో కలిసేంత వరకు బాగా తిప్పేసుకోవాలండి. మనం ఇలా మొత్తం ఆ టమాటా గ్రేవీ అంతా కలిసేంత వరకు బాగా తిప్పుకోవాలి. సో ఇక్కడ చూసారు కదా, సో సూపర్గా ఉంది, చాలా బాగుంది, కలర్ఫుల్గా కూడా ఉంది.
కరివేపాకు.
సో ఇక్కడైతే నేను ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను.
ఇదిగో కరివేపాకు పుదీనా అవి వేసుకో.
సో ఇందులో మీరు మంచిగా గార్నిష్ చేసుకోవాలంటే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా లాంటివి కూడా యాడ్ చేసేసుకోవచ్చు. అంతే అండి, ఈజీగా టమాటా రైస్ రెడీ.